హాయ్ అండి, నమస్తే. నేను మీ రూపా. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చి ఇప్పుడు పెట్టే వ్లాగ్కి ముందు రోజు అనమాట అండి. సో నేను ఎప్పటి నుంచో పిల్లలకి పూల జడలు వేయాలని అయితే చెప్పాను కదా. సో మీరు చెప్తున్నారు కానీ అసలు వేయట్లేదు ఏంటి సిస్టర్ అని అయితే మీరు అనుకోవచ్చు. కానీ ఇక్కడ కొంచెం <laughs> వేరేలా ఉందన్నమాట సిచ్యువేషను. సో అందుకోసం అని చెప్పి మీకు కూడా అయితే చూపిస్తున్నాను. యాక్చువల్లీ పూల జడ వేసేద్దామని చెప్పి పువ్వుల కోసమని మార్కెట్కి వచ్చాము. మార్కెట్ అయితే ఇలా ఉండిద్ది మాకు ఇక్కడ పక్కనే వెదురుపల్లి మార్కెట్ అనమాట. ఇది పూల మార్కెట్. అందరూ మాకు చుట్టుపక్కల పూలన్నీ తీసుకొచ్చి ఇక్కడే అమ్ముతారు. ఇవి జాజులు మీకు తెలిసినవి. ఇవి మా చిన్నమ్మలవి. సో మా చిన్నమ్మ వెంబటైతే వచ్చాను, తనకు తెలుస్తాయి కదా పూల గురించి అని. నేను, మా వారు, మా చిన్నమ్మ ముగ్గురం అయితే వచ్చామండి. ఇప్పుడు కూరగాయల మార్కెట్ అయినా ఈ పూల మార్కెట్ అయినా ఒకటే, అంటే ఒకే దగ్గర కొన్ని కొన్ని అలా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ చోటంతా కూడా జాజులు అమ్మేది. నెక్స్ట్ ఇంకో చోట మల్లెపూలు, ఒక చోట మరువ, ఇంకో చోట కనకాంబరాలు, అలా దేనికి దానికి సపరేట్గా ఉంటాయి. ఇదంతా కనకాంబరాలు చూసారు కదా. ఈ కోవ వచ్చి నాకు తెలిసి 50-60 ఉండిద్ది అంతే. ఇంక ఇక్కడ మల్లెపూలు అయితే ఈరోజు మల్లెపూలు ఏమీ మంచిగా లేవు. ఇంకోటి ఏంటంటే కొంచెం కాస్ట్ కూడా పెరిగిపోయింది. నేను అప్పుడు అనుకున్నాను చూడండి, సో అప్పుడే 40 రూపాయలు 50 రూపాయలు ఉంది డబ్బా. అప్పుడు పువ్వులు కూడా బాగున్నాయి. కానీ ఇప్పుడు ఆఖరికి వచ్చేసింది కదా, ఇంకా పువ్వులు కూడా చిన్న పువ్వులు అనమాట. అందులో నుంచి పుల్లను గుచ్చినా సరే ఇచ్చిపోతుంది. పైగా పువ్వు మచ్చ మచ్చ వచ్చేసి డబ్బా వచ్చి 180 అలా అయితే చెప్తున్నారు. పోనీ కాస్ట్ది ఏముంది తీసుకుందాం అనుకుంటే పువ్వులు బాగాలేదు. ఇంకా మా పిన్నేమో ఎందుకులే ఇంకోసారి మంచిగా వస్తాయి అప్పుడు నేను చెప్తానులే అని అయితే చెప్పింది. సరే అని చెప్పి ఇంకో రోజు వేయించుకుందాంలే అని అయితే వెనక్కి అయితే వచ్చేసాము. ఇది పూల మార్కెట్. అండ్ తర్వాత మా పిన్ని కొంచెం చేపలు అవి తీసుకుంటానంటే ఇంకా అక్కడ కూడా వెళ్ళాము. ఆ పక్కనే మొత్తం ఒకటే అనమాట. చూసుకొని అయితే రిటర్న్ అయితే ఇంటికి వచ్చేసాను. ఇదైతే ముందు రోజు ఉదయం జరిగింది. సో అందుకు ఆ రోజు పూల జడ వేయలేదు, లేదంటే ఈ సండే పూల జడ వ్లాగ్ అయితే వచ్చేదండి. ఆ రోజు పువ్వులు లేకపోవటం వల్లనే వ్లాగ్ అయితే నేను ఇంకా ఆ రోజు అయితే అంటే పూల జడ అయితే వేయలేకపోయాను. నాకు కూడా ఎంత తొందరగా పూల జడ వేసేద్దామా అన్నంత ఇంట్రెస్ట్ ఉందన్నమాట. కానీ మంచిగా పువ్వులు లేవు. మా అన్నయ్య పెళ్ళి అవ్వడం వల్ల ఏంటంటే అప్పుడైతే వేయటానికి కుదరలేదు. సో అలా అయితే అది ఇప్పుడేమో లాస్ట్కి వచ్చేసింది కదా, సో పువ్వులు అంత మంచిగా అయితే ఉండట్లేదు అనమాట. నెక్స్ట్ ఏమో ఇది నెక్స్ట్ డే వ్లాగు. ఆ ముందు రోజు అది, ఇంకా నెక్స్ట్ డే ఇదైతే కంటిన్యూగా ఉండిద్ది వ్లాగ్ అయితే ఈరోజు. కాకపోతే అవి క్లిప్స్ కొన్ని తీసాను అనమాట, మీకు చూపిద్దామని చెప్పి యాడ్ చేశాను. ఈరోజు అయితే కొంచెం ఆలస్యంగానే పనులు స్టార్ట్ చేశాను, కానీ తొందరగానే అయిపోయాయి. ఇక్కడేమో మొన్న మా పెద్దమ్మ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన వేరుశెనగ పలుకులు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఈరోజు డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకుంటున్నా. బయట కవరాలతో ఉన్నా సరే పాడైపోతాయని. నెక్స్ట్ ఏమో ఇక్కడ నేను తిరుగుమూత దినుసులు అయితే ఇంటి దగ్గరే కలుపుకుంటున్నానండి. నార్మల్గా బయట ప్యాకెట్స్ తీసుకొస్తే అందులో అసలు పాడైపోతున్నాయి అనమాట. ప్యాకెట్స్ బాగానే వాళ్ళు అమ్మేస్తున్నారు, కానీ తీరా ఏమో అందులో పురుగు పట్టడం లేదంటే పట్లు పట్టేయడం అలా అయితే ఉంటుంది. ఈ మధ్య క్వాలిటీ ఉండట్లేదు. సో అందుకని నేను ఇలా విడిగా అయితే అన్నీ తీసుకొచ్చి ఇంటి దగ్గర అయితే కలుపుకొని ఇలా డబ్బాలో వేసి స్టోర్ చేసుకుంటున్నాను.
అంటే నేను వాళ్ళు వేసేటప్పుడు ప్యాకెట్ చూడలేదనమాట. ఇంకా తీరా ఇంటికి తీసుకొచ్చేసరికి ఏమైందంటే ఆ ప్యాకెట్లో మొత్తం ఏదో పిండిలాగా అయితే, అంటే పాడైపోతే ఎలా ఉండిద్ది అలా ఉంది. ఇంకా అందుకే నేనైతే అప్పటి నుంచి అయితే ఇలా విడిగా తీసుకొచ్చి ఇంట్లోనే కలుపుకుంటున్నానండి. నెక్స్ట్ ఏమో ఈ కారం ప్యాకెట్, ఇంట్లో కొద్దిగా విడిగా కారం ఉంటేను అందుకని ఈ ప్యాకెట్ అయితే చించలేదు. ఇప్పుడు ఆ కారం అయిపోయిందని చెప్పి ఈ ప్యాకెట్ కూడా చించేసి అయితే డబ్బాలో పోసుకున్నాను. నెక్స్ట్ టైం ఈరోజు అయితే పులిహోర చేస్తున్నాను. యాక్చువల్లీ ఈరోజు అయితే నేను మా అక్కయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. అంటే మా పూర్ణిమ తెలుసు కదా, నా వీడియోస్లో మా అక్కయ్య వాళ్ళ పాప అప్పుడప్పుడు కనిపించిద్ది. తన బర్త్డే అనమాట. సో వాళ్ళు కారం చెడులో ఉంటారని చెప్పాను కదండి, వాళ్ళనమాట. ఇంకా పూర్ణిమ కూడా ఇక్కడే చదువుకుంటుంది చీరాల్లోని. తను ఇక్కడే ఉంటుంది కదా, ఇంకా బర్త్డే అనేసరికి మేమైతే ఈరోజైతే అక్కడికైతే బయలుదేరి వెళుతున్నాము. అందుకని ఇంకా అన్నము కూర అన్నీ ఎందుకని చెప్పి అన్నిటికి కలిపి ఒకేసారి పులిహోర అయితే చేసేస్తున్నాను. పులిహోర తినేసి బయలుదేరి వెళ్ళేసరికి ఆ టైం అయిద్దని. అది కాకుండా మా ఇంట్లోని పులిహోర చేసి కూడా చాలా రోజులు అవుతుంది. నాన్నమ్మ తాతయ్య కూడా బిర్యానీ వాటికంటే పులిహోరనే ఇష్టంగా తింటారు. అందుకని అందరికీ సరిపోయినట్టు కొంచెం పులిహోర అయితే ఎక్కువ మొత్తంలోనైతే ఇక్కడ కలుపుకుంటున్నాను. అలానే లాస్ట్ వీడియోలోని బ్యాడ్ కామెంట్స్ గురించి చెప్పాను కదండి. నిజంగా మీరంతా కూడా నాకైతే చాలా మంచి సపోర్ట్ ఇచ్చారు. మీ అందరికీ కూడా చాలా thanks అండి. కామెంట్స్కి రిప్లై ఇవ్వట్లేదని ఏమీ అనుకోకండి. మీరు పెట్టే ప్రతి కామెంటు నేను చదువుతాను. కాకపోతే ఏంటంటే కొన్నిటికి రిప్లై ఇవ్వలేనమాట వీడియో రూపంలో, అందుకే చెప్తాను. కొన్ని కామెంట్స్కి, కొన్నిటికైతే రిప్లై ఇస్తాను. కొన్ని ఖాళీ లేనప్పుడు ఏంటంటే అందరివి లైక్ చేస్తాను. బట్ మీరు పెట్టే ప్రతి కామెంట్ కూడా నేనైతే చదువుతాను. అండ్ దానికి సమాధానం కూడా ఈ వీడియోలోనే వస్తుంది, మీరు వీడియో పూర్తిగా చూసినట్లయితే. ఇక్కడ పులిహోర అయితే నేను నిమ్మకాయ పులిహోర చేస్తున్నాను. అంటే ఇంట్లో నిమ్మకాయలు ఉన్నాయన్నమాట. ఎలాగో ఎక్కువ రోజులు ఉన్నా పాడైపోతాయి కదా అని చెప్పి అవి కూడా పళ్ళు అయిపోయి ఉన్నాయి. అందుకని చింతపండు నానబెట్టకుండా ఒక 4 నిమ్మకాయలు అయితే కోసేసి పులుపు కింద అయితే ఇందులో పిండేసానండి. ఇక్కడైతే నాన్నమ్మ వాళ్ళకైతే తీసి ఇచ్చేస్తున్నాను. అండ్ మిగతాదైతే ఇంకప్పటికే టైం అయింది, తినే టైము. అందరికీ కూడా ఇలా తీసుకొచ్చి అయితే పెట్టేసి మా వారేమో ఇంకప్పుడే వచ్చారు. తను నేను పిల్లలు అందరం కూడా ఒకేసారి అయితే కలిసి అయితే తినేస్తున్నాము.
ఎలాగా చెప్పు సూపర్ అని. హాయి కాదు సూపర్.
తినేసిన తర్వాత పిల్లల్నేమో రెడీ చేసి, అంటే మామూలుగా రెడీ చేసి అంగన్వాడికి పంపించేశాను. నెక్స్ట్ ఏమో ఇప్పుడు తిన్న గిన్నెలు, అంటే పొద్దున్నే లేవగానే నైట్ గిన్నెలు ఉంటే కడిగేసాను. మళ్ళీ ఇప్పుడు వంట చేసిన తర్వాత తిన్నవి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా కడిగేసానండి. కడిగేసి అంత పని అయిపోయాక ఫ్రీగా అంటే ప్రశాంతంగా వచ్చి పూలు అయితే కోసుకుంటున్నా. ఇది మన ఇంటి పక్కన ఇటు సైడు కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, అటు సైడ్ మా వదిన వాళ్ళ తోట అనమాట. ఊరు వెళ్తున్నానని చెప్పి పూలు అయితే ఇక్కడైతే కోస్తున్నాను. మామూలుగా మా అక్క కోసమని కోస్తున్నా, అంటే తనకి కనకాంబరాలు అంటే చాలా ఇష్టము. అండ్ కారం చెట్లో పువ్వులు అంతగా దొరక వాళ్ళకి.
పైగా రీసెంట్గానే వెళ్ళారు కాబట్టి పెద్దగా మొక్కలు ఏమీ వేయలేదు. అందుకని ఇక్కడ నేనైతే ఇక్కడ నుంచి కోసుకొని అయితే తీసుకువెళ్తున్నా. చెప్పాను కదా కనకాంబరాలు కొంచెం కాస్ట్ తక్కువగా అంటే కొంచెం చవకగా ఉన్నాయన్నమాట ఇప్పుడు. సో అందుకే పెద్దగా కొయ్యట్లేదు, చెట్లనే ఉంచుతున్నారంటే ఎప్పుడు రేట్లు వేస్తే అప్పుడు అలా కోసేటట్టు. అలానే కనకాంబరాలు ఎక్కువగా ఉన్నా రాలిపోతాయి, ఎలా ఉన్నా సరే కోసేయాల్సిందే. ఇక్కడేమో కోసిన మూడో రోజు అనమాట, ఇది మూడో రోజుకి ఇలా వచ్చాయి. ఇంకా ఇప్పుడు కూడా ఇంకా కోయలేదు, ఇంక ఇప్పుడైతే మరీ నిండుగా భలేగా ఉన్నాయి మొత్తం తోట అయితే ఇలా ఇప్పుడు ఉంది. కానీ ఇంకా మేము ఊరెళ్ళి వచ్చే వరకు కూడా కోయలేదనమాట, ఇంకా నిండుగా ఉంది. మా ఇంటి ముందు కనకాంబరాలు ఏమో నేను ముందు రోజు పూలు చేయడం చెప్పాను కదా, ఆ రోజు కోసేసాను. అవి కూడా కొంచెం పర్వాలేదు, ఒక నిమానంగా అయితే అయ్యాయి, ఒక చిన్న మాల కట్టేటట్టు. ఇక్కడ మా పిన్నిని పొద్దున్నే ఇలా కనకాంబరాలు కోస్తానంటే కొంచెం జాజులు కూడా అట్టి పెట్టమనేదాన్ని. ఈ కనకాంబరాలు అప్పటికప్పుడు వచ్చిన ఆలోచన అనమాట. అందుకనే ఇక్కడ చూసారు కదా కోసేసాను ముందు రోజు, అందుకని ఎక్కడో ఒక పువ్వు ఉందంతే. ఇవే కోసాను. నాకు తెలిసి ఒక గంట సేపు కోసుంటా. నాకు పువ్వులు కోయడం అంటే అస్సలు చేత కాదు, ఏదో అట్టట్టా కోస్తానే కానీ ఒక్కో పువ్వు ఒక్కో పువ్వు అట్ట తుంచుతానమాట. కనకాంబరాలు కోయడం కూడా ఒక టెక్నిక్ ఉండిద్ది అనమాట. రెండు వేళ్ళ మధ్యలో పెట్టి కోస్తారు. అది కూడా కొంచెం బాగా అలవాటు అయిన వాళ్ళకే అలవాటు, మనలాంటి వాళ్ళమైతే ఏదో అప్పుడప్పుడు కోసుకునే వాళ్ళకైతే మనకు అలవాటు ఉండదు. కానీ ప్రతి పువ్వు కోయడానికి కూడా ఒక టెక్నిక్లా ఉండిద్ది అనమాట. ఎట్ట పడితే అట్ట కోయకూడదు. ఈ కనకాంబరాలను నేను ఎంత చిన్నగా కోస్తానంటే మళ్ళీ ఎక్కడ ముక్కలు అయిపోతాయంటే తెగిపోతాయని భయము, అందుకని చిన్నగా నిదానంగా అయితే కోసుకున్నాను. ఇక్కడైతే పూలనైతే నేను వచ్చాక కడుతున్నాను. ఇంతలో మా వారైతే ఫోన్ చేసి పూలు కట్టుకుంటూ కూర్చుంటే నీకు అంటే పిల్లలిద్దరినీ రెడీ చేసేసరికి నీకు ఆ టైం సరిపోతుంది అంటే మూవీకి వెళ్దామని అయితే ప్లాన్ చేసుకున్నాము. పూర్ణిమ ఏమందంటే మా అక్కయ్య వాళ్ళ పాప మూవీకి కానీ లేదంటే బీచ్కి కానీ వెళ్దామని అయితే అంది. బీచ్ కంటే కొంచెం ఎండగా ఉంది, అది కాకుండా నలుగురు పిల్లలతో బీచ్కి వెళ్ళటం అంటే కొంచెం కష్టమే ఈ ఎండలో. సో అందుకు మూవీకి వెళ్దాంలే అని అయితే అనుకున్నాము. అందుకని మూవీ అయితే 2:30 అనమాట. అంటే ఎంతకో కూడా మాకు తెలియదు, మేమైతే 2ంటికని అయితే ఫిక్స్ అయిపోయాము. అందుకని 2 గంటలకల్లా చీరాల్లో ఉండాలని చెప్పి కొంచెం ఇక్కడైతే నేను పువ్వులు కడుతున్నానే కానీ మొత్తం కట్టేసేయాలన్నంత సంకల్పంతో ఉన్నాను, కానీ ఇంకా చిన్న మాల అయితే కట్టాను అంతే. మా వారం ఇంకా తిడుతున్నారు, ఎందుకంటే మా వారికి బాగా అనుభవము. నేను పిల్లలు రెడీ అయ్యేసరికి కరెక్ట్గా ఆ టైం అయిపోతుందని, అందుకని ఇక్కడ కొంచెం పిల్లల్ని తీసుకొచ్చి రెడీ చేయమని అయితే తిడుతున్నారని చెప్పి ఈ చిన్న మాల అయితే కట్టేసి ఆపేసాను. చూసారు కదా. నెక్స్ట్ ఇంకా పిల్లల్ని అంగన్వాడిలో ఉంటే పిలుచుకొని వచ్చి వాళ్ళకైతే స్నానాలు చేసి డ్రెస్ అయితే వేసేసాను. ఇక్కడ మా సాత్వికకు నేను జడలు వేస్తున్నాను. ఈ జడలను అయితే మాకు వెళ్ళి అక్కడ అంటుపళ్ళు అని అంటారనమాట. రిబ్బన్ జడలు అంటుపళ్ళు అంటారు. అండ్ ఇలా పైకి అంటే చివరి వరకు వెళ్ళి మడతేసి ఇలా పెట్టేసిన దీన్ని అంటుపళ్ళు అని అంటారు.
కాకపోతే మీకు టైట్గా అనిపిస్తుంది కానీ జడ నేను లూజ్గానే వేశాను. మా బుడ్డది ఎంత ఎలా వేసినా సరే అసలు ఉంచుకోదనమాట, ఆ జడ ఊడొచ్చేసిద్ది. ఎక్కడికైనా సరే బయటికి వెళ్ళాలంటే మాత్రము పిల్లలతోటి కొంచెం తొందరగానే స్టార్ట్ చేస్తేనే మంచిది. ఎందుకంటే నాకు వీళ్ళని రెడీ చేయటానికి చాలా సమయం పట్టిద్ది. అంటే ఇద్దరికి జడలు అవి వేయాలి కదా, సో కొంచెం టైం పట్టిద్ది. జడలు వేసేసి వెంటనే రెడీ చేసేస్తాను. రెడీ చేసి కాసేపు అయితే ఫ్యాన్ కిందే ఉండమంటాను. ఎందుకంటే మా అందరివి ఆయిల్ స్కిన్లు కాబట్టి ఎంత రెడీ అయినా సరే అక్కడికే వచ్చిద్ది మొదటికి. జడ చూసారుగా, మా బుడ్డదానికి ఇలాంటి జడలే బాగా క్యూట్గా ఉండిద్ది. రేణుకైతే ఎక్కువగా తనకి వాల్ జడలు వేస్తాను. అండ్ ఇక్కడైతే ఇదిగో ఇలా అయితే రెడీ అయిపోయాము. రెడీ అయిపోయి బయలుదేరిపోయాము చీరాల.
నేను ఇటు కనబడాలి. బాయ్ హాయ్ చెప్పరు బుజ్జులు.
బాయ్ బాయ్.
బాయ్ కాదు, హాయ్. ఎవరు కనబడతలేదు. ఓయ్ బుడ్డదే, ఇప్పుడు చెప్పండి, హాయ్ చెప్పండి.
హాయ్.
చెప్పండి.
హాయ్ హాయ్.
అంటే ఇప్పుడు నేరుగా మూవీకి వెళ్ళి మూవీ నుంచి అటు నుంచి అటు అలా అక్కయ్య వాళ్ళ ఊరు కారంచేడు అయితే వెళ్ళాలి. అందుకని ఒక నైట్ అయితే ఉంటామని అయితే ముందే అనుకున్నాము. సో అందుకు పిల్లల బట్టల వరకు అయితే పెట్టాను. నాకైతే ఏమీ బట్టలు పెట్టుకోలేదు, అక్కయ్య వాళ్ళు ఉంటాయని. అయితే ఇక్కడ పిల్లల బట్టలు పెట్టుకొని ఇంకా కొంచెం దొండకాయలు అయితే కోసుకొని అయితే వెళ్తున్నాను. మాకు కూరగాయలు ప్రస్తుతానికి అవే అవైలబుల్గా ఉన్నాయి, ఇంకేమీ లేవన్నమాట. ఇక్కడేమో వాళ్ళైతే వచ్చేసారు. అండ్ ఇక్కడ తాతయ్య వాళ్ళకి కూడా చెప్పాలి కదా, ఎక్కడికి వెళ్ళినా సరే ముందు అయితే వచ్చి బైక్ వీళ్ళ ఇంటి ముందు ఆగిద్ది. తాతయ్య వాళ్ళకి చెప్పేసి అలానే ఇంటి తాళం కూడా ఇస్తాము. ఎందుకంటే మళ్ళీ మేము నైట్ ఉండం కదా, ఇంట్లో లైట్లు వేయడం కానీ పొద్దున్న వాకిలి ఇల్లు ఊడవడం కానీ చేస్తుంది నాన్నమ్మ. అందుకు ఇక్కడ తాతయ్య వాళ్ళకి కూడా చెప్పేసి ఒక మాట. సో మేమైతే బయలుదేరిపోయామండి. ఫస్ట్ మేము వెళ్ళగానే మా అక్కయ్య వాళ్ళు చీరాల బస్ స్టాండ్లో ఉంటే వాళ్ళని కలిసి ఇలా ఇలా ఈ సినిమాలు ఆడుతున్నాయని అయితే చెప్పాము. ఇంకా దాన్ని బట్టి ఏ సినిమాకి వెళ్దామని అయితే డిసైడ్ అయిన తర్వాత మమ్మల్ని వచ్చి థియేటర్లో వదిలిపెట్టి మళ్ళీ వెళ్ళి వాళ్ళని అయితే తీసుకొచ్చారు. ఇక్కడ మా బుడ్డోడు ఎప్పుడైనా నిద్ర లేచాడంట, బిగుసుకుపోయాడు. మామూలుగా అయితే భలే హాయ్ చెప్తాడు వీడు. ఇది వచ్చి చీరాల్లో మోహన్ థియేటర్ అండి. నేను ఇక్కడికి రావడం ఈ థియేటర్కి ఇదే ఫస్ట్ టైం. పెద్దగా జనాభా లేరు అండ్ సినిమాలు కూడా అంత మంచిగా ఏమీ ఆడట్లేదు అనమాట. ఈ భైరవం ఒకటి ఆడుతుంది బెల్లంకొండ శ్రీనివాస్ది. ఇంకా తెలిసిన మొహాలు కదా అని చెప్పి హీరోలు ఈ సినిమాకి అయితే వచ్చాము.
ఇంకా ఇక్కడైతే మా పిల్లకాయలు అసలు అమ్మో వాళ్ళతో బీచ్కైనా వెళ్ళిపోయాం కాదే అనిపించింది. అక్కడైనా ప్రశాంతంగా ఆడుకునే వాళ్ళేమో, ఇక్కడ ఏదో వాళ్ళని కట్టేసినట్టుంది. ఈడొక్కడే బుడ్డోడు ప్రశాంతంగా చూసినంత సేపు చూసి నిద్రపోయాడు. వీడొక్కడే విసిగించలేదు. మూవీ అయిపోగానే ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్దామని అయితే అనుకున్నాము. నెక్స్ట్ వచ్చి ఇంకోటి ఏంటంటే ఈ థియేటర్ పక్కనే ఎగ్జిబిషన్ లాగా అయితే పెట్టారు. జైంట్ వీళ్ళు, పిల్లలు ఆడుకునే చాలా గేమ్స్ అయితే ఉన్నాయి. కాకపోతే వాటన్నిటికీ చీకటి పడిపోయిద్ది వెళ్ళామంటే. అది కాకుండా కారంచేడుకి చీకటి పడిన తర్వాత బస్సులు ఏమీ పెద్దగా ఉండవంట. అందుకనే మరి ఎక్కడికి వెళ్లకుండా నేరుగా ఇంటికి అయితే బయలుదేరిపోయాము. మా అక్కయ్య పూర్ణిమ అలానే పిల్లలు వాళ్ళైతే బస్సుకి వెళ్ళిపోయారు. నేను మా వారు పిల్లలైతే బండి మీద అయితే వాళ్ళ వెనకాల వెళ్తున్నాము. ఇక్కడ మా అక్కయ్య ఏమో పూజ కోసము విడి పువ్వులు అయితే తీసుకురమ్మంది. అందుకని అంటే కనకాంబరాలు ఆల్రెడీ నేను తెచ్చాను కదా, అవి తలలో పెట్టుకోవడానికి. అండ్ విడి పువ్వులేమో పూజ కోసం అని చెప్పి 2 ప్యాకెట్స్ అయితే తీసుకొని మేము ఇంకా కారంచేడు అయితే బయలుదేరామండి. అప్పుడెప్పుడో మా అక్కయ్య వాళ్ళు 2 years back ఉన్నప్పుడు కారంచేడు వచ్చాము. నాకు ఎంట్రన్స్లో అంటే ఊరికి వెళ్ళేటప్పుడు ఈ మధ్యలో వైట్ హౌస్ లాంటిది తగిలిద్ది. నిజంగా చాలా ఆకర్షణీయంగా ఉండిద్ది, మొత్తం వైట్ కలర్లో చాలా బాగుండిద్ది. చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. నేను ఎప్పుడు కారంచేడు వచ్చినా అది మాత్రం మిస్ అవ్వను. అండ్ ఇక్కడ మేమేమో స్ట్రైట్గా వెళ్ళకుండా ఇలా లెఫ్ట్ సైడ్లో వెళ్ళిపోయాము. ఇంకా లెఫ్ట్ సైడ్ వెళ్ళి మొత్తం తిరుక్కొని తిరుక్కొని వస్తే మా అక్క ఏమో ఫోన్ చేస్తే అలా కాదు, మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఏం కాదు, రైట్ సైడు నేరుగా రోడ్డు అంటే వచ్చేయండి అని అయితే చెప్పింది. అక్కడ చాలా టైం వేస్ట్ అయిపోయింది. పిల్లలేమో బైక్ మీద నిద్రపోయారు. ఇంకా రాగానే వాళ్ళనేమో నిద్రపుచ్చి, ఇంటికి వచ్చాక నిద్రపోరుగా, బండి మీద అయితేనే నిద్రపోతారు వీళ్ళు. ఇంక ఇంటికి వచ్చి కొంచెం అయితే ఫ్రెష్ అయ్యి, సో మా అక్క అయితే ఇక్కడ పప్పు నానబెట్టిందంట. ఈ గ్రైండర్ గుర్తుందా, ఇదివరకు మన ఇంటి దగ్గర ఉండేది. మేము ఈ గ్రైండరు తిరగట్లేదని చెప్పి పక్కన పెట్టేసాము. కింద బోల్ట్లు అనేవి లూజ్ అయినాయి అంట. మేమేమో అవి చూసుకోలేదు. ఇంకా పక్కన పెట్టేస్తే వీళ్ళేమో మా అక్కయ్య సరే నెమ్మదిగానే తిరుగుతుంది కదా, మిక్సీ కూడా చెడిపోయింది, నేను తీసుకెళ్తానని చెప్పి తీసుకొచ్చింది. ఇంకా వాళ్ళ ఆయన కొంచెం మెకానిక్లు అంటే అన్నీ బాగా చేస్తారు బాగా. అతనేమో బాగు చేశాడంటే ఇప్పుడు బాగానే పనిచేస్తుంది. అండ్ నాకు కూడా గ్రైండర్ ఇప్పుడు అంతగా ఏమీ పని లేదు కాబట్టి ఇంకా మీరే వాడుకోండి అని అయితే చెప్పేసాను. ఇక్కడ నేను మా పూర్ణిమ కనకాంబరాలు అయితే తీసుకొచ్చాం కదా, ఆ పూలు అయితే కడుతున్నాము. మధ్యలో ఏవో ఈ యొక్క మల్లె పూలు అయితే కోసుకొచ్చింది. ఇక్కడ ఈ మల్లి చెట్టు ఉంది చూసారు కదా, ఇది అల్లుకునే తీగ అనమాట. ఇక్కడైతే ప్రతి ఇంటికి ఒకటి ఉంది. నాకు కూడా అలాంటిది ఒక అంటు దొరికితే బాగుండు అనిపించింది అనమాట. నాకు కూడా అదొక ఆశ, మరి అలాంటి మల్లి చెట్టు ఒకటి ఇంటి దగ్గర వేసి పైకి అల్లించాలని అంత ఇష్టము. ఇక్కడేమో పైన పెద్దగా లైట్లు లేవు, చీకటిగా ఉంది అందుకని చెప్పి మళ్ళీ కిందకు వచ్చేసి కింద కాసేపు అయితే పూలు కట్టుకొని, ఇంతలో మా అక్కయ్య వాళ్ళ ఆయన వస్తేను తను ఇల్లు అయితే బిర్యానీ అయితే తీసుకొచ్చారు. మేము కొంచెం రావడం ఆలస్యమైంది కదా, ఇంకొచ్చి ఇంట్లో పప్పు వేసుకోవడం ఇవన్నీ సరిపోయి, లేదంటే ఇంటి దగ్గరే బిర్యానీ అది మేమే చేసేవాళ్ళమేమో. అంత టైం లేక బయట నుంచి అయితే తెప్పించాము. బాగుంటుందని చెప్పి తెప్పించాము. తీరా ఈ బిర్యానీ ఏంటి మసాలా ఎక్కువ వేసేసారు. చూసారు కదా, కర్రీ మాత్రము పర్వాలేదు బాగానే ఉంది. ఈ కలర్లో కర్రీ నేను ఎప్పుడూ చూడలేదు, కానీ టేస్ట్గానే ఉంది. కానీ రైస్లోనే మసాలా ఎక్కువ అయిపోవడం వల్ల కొంచెం మంట మంటగా అనిపించింది. ఇది వరకు మా పూర్ణిమ వాళ్ళ అమ్మ పూర్ణిమని కాలేజీలో జాయిన్ చేయడానికి వస్తేనే అప్పుడు తీసుకొస్తే బాగానే ఉందంట, అందుకని మళ్ళీ అక్కడే తీసుకొస్తాను. ఇప్పుడేమో కొంచెం హెవీగా కారం అయిపోయి పెద్దగా తినలేకపోయాము. ఇంకా పిల్లలకేమో పై పైన అలాగా నార్మల్ రైస్ అయితే వేసి పెట్టేశాము. నెక్స్ట్ మేమందరం కూడా అయితే ఒకేసారి అయితే కూర్చొని సరదాగా ముచ్చట్లు చెప్పుకుంటూ సరదాగా అయితే ఆ రోజు ఫుడ్ ఎంజాయ్ చేస్తూ మంచిగా మాటలు చెప్పుకుంటూ అయితే గడిపేశామండి. నిజంగా ఇలా అందరం కలిస్తే చాలా బాగుంటుంది. నాకంటే ఇక్కడ కొంచెం మా రిలేటివ్స్ ప్రకారం అయితే ఎవరూ లేరని అయితే చిన్న బాధ ఉండేది. కానీ ఇప్పుడు ఎప్పుడైనా కొంచెం బోర్ కొట్టినా ఏమైనా కొంచెం హెల్త్ బాగాలేకపోయినా సరే ఇంకెక్కడికి వచ్చేవచ్చు, మా అక్కయ్య ఉంది కాబట్టి. ఇంకా మా చిన్నమ్మ వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు కొంచెం పనులు ఎక్కువ అనమాట. సో అందుకే, లేదంటే మా వదిన వాళ్ళు కూడా బాగా చూస్తారు వెళ్తే. కాకపోతే వాళ్ళకి కొంచెం పనులు ఎక్కువ కదా, అందుకే నేనైతే వెళ్ళలేను. ఇంకా మా అక్కయ్య అంటే ఇంటి దగ్గరే ఉంటుంది కదా, అయినా అంత అవకాశం కూడా మా వారి రానివ్వర్లే, తనే చూసుకుంటారు. సో ఇదన్నమాట అండి ఈరోజు అయితే మన వీడియో. ఎలా అయితే మంచిగా అయితే మా వాళ్ళతో అయితే ఎంజాయ్ చేశాను. Once again happy birthday Purnima. మళ్ళీ నువ్వు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నెన్నో జరుపుకోవాలి. ఇంతేనండి ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదాలు.